అలాగే ఇప్పుడు మనం ఇక్కడ తాటిపల్లిలో కూడా మనం సోలార్ పవర్ ప్లాంట్ అనేది మనం ప్లాన్ చేయడం జరుగుతూ ఉందండి. సుమారుగా మూడు కోట్లలో ఆల్మోస్ట్ రెండున్నర కోట్ల దాకా మనకి లోన్ కాంపోనెంట్, అది కూడా గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వబోతా ఉన్నది. ఇందులో నుంచి కూడా మనకి ప్రతి నెల కూడా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఆ పవర్ అనేది మనం గవర్నమెంటే తిరిగి రిటర్న్లో మనం పవర్ కొంటాం కాబట్టి దానికి కూడా ఎవ్రీ మంత్ ఆ ఏదైతే సంఘం చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ చేయబోతా ఉన్నాం. అలాగా వేరియస్ సంఘాలకి వేరియస్ యాక్టివిటీస్లో మనం ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ కూడా మనము ఆర్థికంగా కూడా ఇంకా బలపరిచి ఇంకా అసెట్స్ క్రియేట్ చేయించి మనము ఇలా పందాల్లో కొనసాగుతూ ఉన్నాం. దీని గురించి మనం ఇప్పటిదాకా చేస్తున్నది, లాస్ట్ ఇయర్ మనము జగిత్యాల కాన్స్టిట్యున్సీకి సుమారుగా నూట అరవై ఐదు కోట్ల రుణాలు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మూడు పాయింట్ ఒకటి ఒకటి అంటే మూడు కోట్ల పదకొండు లక్షలు దీనికి వడ్డీ పడింది. దానికి గవర్నమెంట్ మూడు కోట్ల పదకొండు లక్షల వడ్డీ కూడా మాఫీ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు వడ్డీ లేకుండా కూడా మనం మూడు కోట్లు కాకుండా నూట అరవై కోట్లు వడ్డీ లేదు. మనము చెప్పినట్టుగా ఆర్టీసీ బస్సులు కూడా బీర్పూర్, రాయకల్, సారంగపూర్ మూడు మండల్స్ కూడా మూడు మహిళా సంఘాలకి మూడు బస్సులు ఇవ్వడం జరిగింది. దీనికి కూడా నెలకి సుమారుగా డెబ్బై వేలు రెంట్ అనేది మనకి ఆర్టీసీ మహిళా సంఘాలు పే చేయబోతా ఉన్నారు. అలాగే ఇంకా మహిళా సంఘాలు ఇంకా యాక్టివ్గా
ఈనాడు జగిత్యాల నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేసి ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ శ్రీ సత్యప్రసాద్, డిఆర్డిఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ రఘువరన్ గారికి, మన మున్సిపల్ కమిషనర్స్ స్పందన గారు, మనోహర్ గారు, అడిషనల్ డిఆర్డిఏ శ్రీనివాస్ గారు, జిల్లా మరియు మండల సమాఖ్య అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, సభ్యులందరికీ, వివిధ హోదాలో అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది, మంచి సందడి ఉన్నది. ఇందిరా మహిళా శక్తి సంబరాలంటే సంబరాలు అంటే ఈరోజు మీరు అందరూ కూడా సంతోషంగా ఇక్కడికి వచ్చింది. వచ్చిన సందర్భంలో మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆనాటి ఇందిరమ్మ కలలను సాకారం చేయాలి, కలలను సాకారం చేయాలనే ఆలోచనతోటి పేదవారు, బీద బడుగు బలహీన వర్గాల వారు పైకి రావాలంటే మరి మహిళల ద్వారానే సాధ్యమని గుర్తించి ముఖ్యంగా మహిళల ద్వారా వివిధ రకాల వ్యాపారాలు కావచ్చు, వేరే మీరు వివిధ పరిశ్రమలు కావచ్చు, ఇవన్నీ చేసి మీరు డబ్బులు సంపాదించుకొని కోటీశ్వరులు.
రూప దుస్తులు అందించినందుకు గాను ఏడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయల చెక్కును, జంబో చెక్కును మహిళా సంఘాలకు అందించడం జరుగుతుంది. దాని తర్వాత నూతనంగా ప్రవేశపెట్టిన మహిళా సంఘాల కోసం ప్రత్యేకంగా బస్సులను ప్రవేశపెట్టడం జరిగింది. దానికి గాను మూడు బస్సులకు గాను దాని మీద వచ్చిన ఆదాయం రెండు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల నాలుగు రూపాయల జంబో చెక్కును స్వయం సహకార సంఘాలకు గౌరవ ఎమ్మెల్యే గారు కలెక్టర్ అవుతుంది. తర్వాత మెప్మా జగిత్యాల జిల్లా పక్షాన నూట ఇరవై సంఘాలకు బ్యాంక్ లింకేజ్ జంబో చెక్ను పద్దెనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు, ఒక కోటి ఇరవై ఆరు లక్షల రూపాయల చెక్.
కొంచెం కంట్రోల్ చేస్తే అయిపోతుంది. వీవర్స్ అందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో.